అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ చూసుకుంటే కనుక పన్నెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి వారం వచ్చేసరికి వాళ్ళ శనివారం ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకు విజయాన్ని వచ్చి చెబుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కూడి ఏ రంగు కోడి మీద వినసాయిస్తూ చదువుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కూడి ఏ రంగు కోడి మీద వినసాయిస్తూ కూడా ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు అప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి అండి మీరు వచ్చేసరికి సో ఇంకా లేట్ చేయకుండా విడిలోకి వెళ్ళిపోతే ఈరోజు మనం వచ్చేసరికి నక్షత్ర పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి ఉత్తరాషాఢ అనేది ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కాక అనేది కోడి మీద విజిసా ఇస్తుంది డాగ్ అనేది కాకి మీద విజింగ్ చేయిస్తుంది అలాగే నెమలు వచ్చేసరికి ఏంటంటే తెలుపు గల గౌడు అలాగే నల్ల కలిగిన ఎర్ర ఎర్రకోళ్ళ మీద అయితే విజయం చేస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి ఉత్తరాషడలో గెలిచేవి ఓడేవి ఇదైతే మనకి ఉదయం పూట ఏడు గంటల ఇరవై సారీ ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండేది కేవలం మనకి ఆ తర్వాత ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల తర్వాత నుంచి మనకి శ్రవణం నక్షత్రం అయితే నడుస్తూ ఉండేది దీంట్లో ఏంటంటే తెలుపు గల డాగ్ వచ్చేసరికి కాగి మీద విజయం కోడ్ అనేది కాకి డాగా పింగళ మీద విజయం సాధిస్తుంది అలాగే తెలుపు గల నెమల వచ్చేసరికి ఏంటంటే నలుపు గల నెమల మీద విజయం సాధిస్తుంది ఇవ్వండి మనకు వచ్చేసరికి శ్రవణ నక్షత్రంలో గెలిచేవి ఓడేవి అయితే గుర్తుపెట్టుకోండి మొత్తం రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉండేది ఒకటి ఉత్తరాషాడ ఇంకోటి శ్రవణం ఉత్తరాసడా అనేది ఏడు గంటల ఇరవై నిమిషాల వరకే పనిచేస్తుంది ఏడు గంటల ఇరవై నిమిషాల తర్వాత నుంచి మనకి ఈ శ్రవణ నక్షత్రం అయితే నడుస్తూ ఉండేది ఇవన్నీ మనకు వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి మనకు వచ్చేసరికి ఈ ఇంకా మనం జాముల ప్రకారంగా గెలిచేవి చూసుకుంటే గనక ఇది మనకు వచ్చేసరికి తొలి జామ్ అండి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి కాగిన కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి గెలిచేవి చూసుకుంటే గనక ఈ జాములో కోడికాకి కోడి పచ్చకాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ నల్లకట్టు అబ్రాసు నల్ల మైల నల్లకోడి కక్కిరాయి నల్లకట్టు రసంగి కోడి కాకి డాగ ఇవనేవి చూపులు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగల ఎర్ర కక్కిరాయి ఎర్ర మైల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా మనకు వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుగు వచ్చేసరికి నెమ్మలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి డాగ నెమలి మైల నెమలి రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి ఎర్ర ఎర్ర నెమలి కక్కెరాయి ఎర్రపూల ఎర్ర అబ్బ్రాసు ఇవనేవి ఈజాలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పింగల కోడి మైల నల్ల కక్కిరాయి నల్ల నెమలి కోడిపోల కోడి కాకి డాగ నల్లబుట్ల సేతువ ఇవనేవి ఈజాలో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ రెండో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి కాకి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పచ్చకాకి నెమలి నల్లపర్ల నల్లగట్టు రసంగి నల్లబొట్ల బొట్ల సేతువ నల్ల కాకి పెట్టమారు నల్ల ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్రకెరాయి ఎర్ర ఎర్రబొట్ల సేతువ కోడి రసంగి కోడి పింగల ఎర్రఅ్రాసు గేరువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి తెల్ల కక్కెరాయి పసింగల అబ్రాసు నెమలి పర్ల తెల్లబొట్ల ప తెల్ల బొంగల పచ్చగాకి ఇవన్నీ ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి డాగ కాకి పరల గట్టిగాకి డాగ బింగల నల్ల నెమలి శుద్ధ డాగ నల్ల అబ్రాసు గట్టి కాకి నెమలి ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి సో ఫ్రెండ్స్ మరి ఇదండి నాలుగో జాము ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇది ఐదో జాము వెన్నెల పందాలు ఇది ఆకరదండి మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి దాకా అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి డాగపింగలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగపింగళ ఎర్రబొట్ల సేతువ ఎర్ర మైల ఎరుపును మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి గోడి కోడి గేరువ పొల ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక చూపులకి కోడికాకి కాకి నల్లమైల నెమలి పచ్చకాకి కాకినామలి నల్ల కక్కరాయి నల్లబొట్ల సేతువ నల్ల పచ్చగాకి పచ్చకాకి బొంగల అబ్రాసు ఇవనేవి ఇజాలో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రాత్రిపూట పందాల్లో ఇది ఆరోజాము రాత్రిపూట లెక్క అయితే మొదటి పందాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి గౌడు కాకి నెమలు కనుక వాడుకుంటే ఈ జాములో చూపులు అనేవి బాగా ముసుక్ అనేది బాగుండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక సొద్ద కాకి నల్ల కక్కెరాయి నల్ల కాకి నెమలి కాకిచూపు పెంగల కాకిచూపు నెమల మైల ఇవనేవి ఈ జామ్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్లబూర డాగ శుద్ధ డాగ రసంగి డాగ కోడి రసంగి ఇవనేవి ఈ జామ్లో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఆరోజాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాకి నెమలి పసింగల కాకి ఎర్ర అబ్రాసు తొమ్మిది వన్న కాకి నెమలి అబ్రాసు కాకి డాగ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి రసంగి కాకి పింగల నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఇంకా నెక్స్ట్ జాబ్ పోయేది జాముల ప్రకారంగా ఆఖరి జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే బొట్ల సేతువం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పింగళ నెమలి పింగళ కాకి గల కాకి గౌడు నెమలి కాకి నెమలి సేదువ గట్టి కాకి నల్లగట్టు అబ్రాసు నెమలి అబ్రాసు ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి ఎర్రమైల కోడి మైల శుద్ద శుద్ధ డాగ మిరప్పన్నుగ కోడి అనేవి ఈ జాన్లో ట్యూబ్లు అనేవి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి ఇప్పుడు వచ్చేసరికి దిక్క అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చిద్ది అలా కాకుండా ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకుంటే మన కోళ్ళకి ఈరోజు విజయం అనేది వచ్చిద్దండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది సో ఈ వీడియో అనేది చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను ఈ వీడియో అనేది మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో కామెంట్ కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను కూడా కామెంట్ చేయండి మీరు సో ఫ్రెండ్స్ ఈ వీడియోని కనుక మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేపించండి సో ఫ్రెండ్స్ మరి ఏదండి మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకొక వీడియోతో అయితే కలుసుకుందాం వీడియోని మాత్రం లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి